అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని మోడీ గారు గొప్ప సూచనలు ఇచ్చారు ఈవేళ. అవి ఇవ్వడంతో మనం కూడా బయట తిరగటం అని కాదు, ఎలా పడితే అలా తిరగటం కాదు, మనం ఏళ్ళపట్టికి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం వల్ల నెంబర్ 1 పాయింట్ ఏంటంటే మన ఆరోగ్యం గొప్పగా ఉంటుంది. లేదనుకోండి పక్కన తప్ప టైంలో ఎలాగే చేయొచ్చు. ముఖ్యంగా మీరు చేసేది ఏంటంటే ఈవేళ బయట ఆయిల్ ఫుడ్లు, పానీపూరీలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, బిర్యానీలు అవ్వచ్చు, రకరకాల ఫుడ్లు ఉన్నాయి ఆయిల్ ఫుడ్లు. అవి తీసుకోవడం వల్ల పూరీలు, జిలాబీలు, నూడిల్స్ ఇలాంటి వాటి మీద కూడా పెద్దగా పడకూడదు మనం. ఎందుకంటే ఎప్పుడంటే ఇంకా తప్పదు, ఆకలితో ఉండలేకపోతున్నాం, ఇంక ఇంటికి వెళ్ళాలంటే ఏదో ఒకటి నోట్లో వేసుకోవాలన్నా కడుపు నింపుకోవాలన్న టైంలో మాత్రం మీరు వాడాలి. వాడకపోతే ఏముందంటే మీ మీద బోల్డు బాధ్యతలు కూడా ఉంటాయి. ఈవేళ ఒకవేళ ఈవేళ బాధ్యతలు ఏంటంటే ఒక తల్లి, తండ్రి, భార్య, పిల్లలు ఇలాంటి వాళ్ళు కుటుంబం ఒక 25 మంది, 20 మంది, 10 మంది ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి, మన క్రమశిక్షణ పాటింటేనే వాళ్ళు చెప్పడానికి సరిపోతాం. అలాగని ప్రతిదీ వాళ్ళ పొట్ట కొట్టాలని కాదు, మేము పానీపూరి వాళ్ళు వాళ్ళ పొట్ట కొట్టాలని కాదు, మనం ఒక లిమిట్ మెయింటైన్ చేయాలి. తప్పని టైంలో బయట ఫుడ్ తీసుకోవాలా, 90% మన ఇంటికాడ తింటాం చెయ్యాలి. అది ఎందుకు అంత ఏజ్లో కూడా ఇవాళ యంగమేను ఉన్నారంటే ఒక మోడీ గారిని మీరు ఆలోచించండి. ఒక పెద్ద పెద్ద నాయకులే కాదు, పెద్ద పెద్ద రిటైర్ అయిపోయిన ఎంప్లాయ్ ఉన్నారు, యాక్టివ్గా తిరిగేస్తున్నారు. ఇవాళ ఏంటంటే వాళ్ళ క్రమశిక్షణ పాటిస్తున్నారు కాబట్టి ఆ రకంగా ఉన్నారు. దాని గురించి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించుకోవాల్సింది ముందు ఫుడ్ కేర్ తీసుకోండి, ఆ తర్వాత ఉన్న ఆలోచిద్దాం. సాయంత్రం వెళ్ళిన తర్వాత ఇంకోటండి పోయి ఎలాగంటే విషయం, మీరు బయట రకరకాల ఆలోచనతో ఇంటికి వెళ్తారు. రాత్రి 12 అయ్యేదాకా నిద్రపోరు. ఓ రియల్ ఎస్టేట్ వాళ్ళు అవ్వచ్చు, ఒక బిజినెస్ చేసే వాళ్ళు అవ్వచ్చు, ఒక చిన్న చిన్న వ్యాపారస్తులు అవ్వచ్చు, ఒక కూలి పని చేసేవాడు అవ్వచ్చు, ఒక కాంట్రాక్ట్ జాబులు చేసేవాళ్ళు అవ్వచ్చు. ఏట్రా వాళ్ళకి 20,000 జాబ్ ఉన్నది, నాకు 10,000 వస్తుంది, నేను వాళ్ళకంటే ఎక్కువ పని చేస్తున్నాను అని వీళ్ళు అనుకుంటారు. ఓ ఎంచరేసినోడు వాళ్ళ సైట్లు అవుతున్నాయి, మన సైట్లు అవ్వట్లేదు అని వీళ్ళు అనుకుంటారు. ఒక రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఏట్రా డబ్బులు అన్నీ పిల్లలకి ఇచ్చేసాను, లాస్ట్కి నాకు ఒక శుభ్రమైన తిండి తిని ఒక పండు కొనుక్కుందారని నా దగ్గర డబ్బులు లేవని ఇలాంటి ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే మనకు ఉన్నది తక్కువ టైం, ఎప్పుడో 130 ఏళ్ళు కదా బతికిపోరండి. ఇవాళ అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ఇవాళ మన ఆలోచన మన సగం చంపేస్తుంది. రేపు చేయబోయే పని రాత్రికి నిర్ణయించుకుని అక్కడితో ఆఫ్ చేసేసేలా, వాళ్ళకి అంత వస్తుందా వాళ్ళకి ఎంత వస్తుంది రకరకాలైన ఆలోచనతో రాత్రి 12, 1 గంట, 2 దాకా నిద్రపోరు. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు కారాలు ఎదుర్కొంటారు. కాకపోతే ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ డబ్బు కోసం, రిటైర్మెంట్ పనులు ఉన్న మా తండ్రి కోసం, అన్నగారి కోసం, కొడుకు కోసం అందరూ ఆలోచిస్తారు. కానీ రిటైర్ అయిపోయిన తర్వాత మాత్రం మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకు తీవ్రంగా ఉంటుంది తెలుసా? మీ దగ్గర డబ్బులు ఉండవు. ఉన్న డబ్బులు పిల్లలకి ఇచ్చేస్తారు, కూతుర్లకి ఇచ్చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు, కొడుకులకి ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత నెల మంత్లో అలా శాలరీ వస్తుంటుంది. ఇప్పుడు ప్రభుత్వం 4000 పెన్షన్ వస్తుంటే పిల్లలు తీసుకెళ్ళి మామను బండి ఎక్కించి తీసుకెళ్ళిపోతున్నాడు, తాతను బండి ఎక్కించి తీసుకుపోతున్నాడు వాడికి. అది నిజంగా ప్రేమ కాదు. అది రేపు ఎల్లుండి రాబోయే 4000 గురించి. ఇది మీరు తప్పుగా అనుకుంటున్నారేమో, ఇది తప్పు కాదు, ఇది నేను వాస్తవాలు చెప్తున్నాను, అది తెలుసుకోండి. పెట్టి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఈ విషయాన్ని గొప్పగా గమనించుకోవాలి. మీరు ఎంత రిటైర్మెంట్ అయినప్పుడు ఎంత డబ్బులు దగ్గర పెట్టుకోవాలా, ఎంత డబ్బులు పెంచాలి, ప్రతి నెల మంత్రి వచ్చి రిటైర్మెంట్ వచ్చిన సొమ్ము ఏ రకంగా వాడుకోవాలన్నది ఉన్నప్పుడు మీరు ఇంకొక 15 ఏళ్ళు ఎక్స్ట్రా బతుకుతారు. అది మాత్రం పక్కా అండి. తర్వాత ఇది రామా థియేటర్ పార్క్ అండి. సాయంత్రం మహానుభావులు అందరూ కూడా వాకింగ్ చేస్తారు. నిజంగా గొప్ప తగ్గ పార్క్ ఇది పిఠాపురాన. పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద మహానుభావులు, ఎన్నో పెద్ద పెద్ద జాబులు చేసిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడ వాకింగ్ చేస్తారు, గొప్ప ఆరోగ్యంగా ఉంటారు. కాకపోతే మీకు చెప్పవలసింది ఏంటంటే మీ అరగంట గంట టైం చక్కగా మనం వాకింగ్ చేసుకోండి ఇందులోనే. అంతేగాని అక్కర్లేని అన్ని కూర్చుని చెప్పుకుంటాం అంతట్లో వాకింగ్ చేసినట్టు అవదు. ఎక్కడ పొట్ట అక్కడ ఉంటుంది, ఎక్కడ కొవ్వు అక్కడ ఉంటుంది. అది పెచ్చు మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా మనం పొద్దుటే లేస్తున్నాం, 6ంటికి లేస్తున్నాం, లేచిపోయి వెంటనే కోల్గేట్ బ్రష్ వాడేస్తున్నాం అనుకుంటారు. కోల్గేట్ బ్రష్ వాడేయడం గొప్ప ఏం కాదండి. ఏంటంటే తీగ ఉన్నది ప్రతి ఒక్కడు నోట్లో పెట్టుకుని సపరంతం అది కాదు. ఒక యాప పుల్లని, ఓ బర్నిక్ పుల్లని, ఓ గానుగ పుల్లని వాడటం వల్ల మీ హెడ్లో ఉన్న పెరిగిపోయిన పైచీలన్నీ కూడా గొంతుకులోంచి ఉన్నది అంతా కూడా మంచి ఈ శ్వాసం అంతా కింద పోయి మీ వాయిస్ క్లియర్గా ఉంటుంది. ఈ పళ్ళు చూసారు ఎలా ఉన్నాయో, ఉక్కులో ఉంటాయి. మేము వాడతాం కాబట్టి మీకు చెప్తున్నాం, అలా ఉంటాయి. మీరు ఎదర మనిషితో మాట్లాడితే కూడా మీ నోట్లోంచి ఏ రకమైన చెడు స్మెల్ కూడా రాదు. ఏంటి ఈ యాప పుల్ల వంద వాడటం వల్ల కానీ, గాను పుల్ల వాడటం వల్ల కానీ, ఇంకా ఉన్నాయి ఉత్తరేణి పుల్లలు కానీ ఇలాంటివి ఉన్నాయి. దానికోసం మీరు చక్కన టైం కేటాయించుకుని ప్రతి దానికోసం ఫోన్లో మాట్లాడుకోసం కూడా వందల వందల సేపు, గంటలు గంటలు, 20 నిమిషాలు సేపు మాట్లాడతారు. ఒక్క 2 నిమిషాలు కేటాయిస్తే మీకు ఇది అవుతుంది. బయట ఫుడ్ కూడా ఇవాళ జ్యూసులు ఎక్కువ తాగండి. ప్రతి ఒక్కరు కూడా దానికోసం 2-3 వేలు కూడా కేటాయించుకోవచ్చు. ఒకవేళ మీరు కేటాయించారంటారు, సామాన్యులు కేటాయించలేరు. కనీసం గవర్నమెంట్ ఎంప్లాయీలు రిటైర్మెంట్ అయిన వాళ్ళు దానికి 4,000 3,000 కేటాయించుకుని అవకాడో జ్యూస్ అని, ఈ పుచ్చ కర్బూజా అని, ఇలాంటివన్నీ మంచి మంచి జ్యూసులు ఉన్నాయి. ఇలాంటి జ్యూసులన్నీ తీసుకుని మీరు ఆరోగ్యంగా ఉండాలనుకోవడం మీకు కూడా మేము చెప్పడం కంటే మీకు కూడా గొప్ప శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ లేనప్పుడు ఎవరు ఏం చెప్పినా ఉండదు మీకు. తర్వాత బయట ఒక టైం వచ్చిన తర్వాత 10 గంటల కాడి నుంచి బయట తిరగడం మానండి. ఒక వేజ్ బారు ఉన్నవాళ్ళు సాయంత్రం 4 అయిన గంటల కాడి నుంచి వాకింగ్ వస్తారో, బయటకు ఏదైనా తీసుకోవడానికి వస్తారో మీరు కరెక్ట్గా ఉండండి.
మనం చెత్తలోకి ఏం లేదు. ఎందుకంటే మీరు ఏదో అనుకోవచ్చు వీడియోలు చేస్తున్నారని, కానీ ఇందులో మన స్వార్థం మాత్రం ఏం లేదు. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. అందులో కూడా మా దేవుడు మీ మధ్యన ఉండాలని మేము కోరుకుంటున్నాం.